గణపయ్యను నిమజ్జనం చేసి తిరిగి రాని లోకాలకు. లండన్లో విషాద ఘటన. ఉన్నత చదువుల కోసం, ఉజ్వల భవిష్యత్తు కోసం ఏడు సముద్రాలు దాటి వెళ్లిన వారి జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోయాయి. నిమజ్జనం జరుపుకొని ఇంటికి వస్తున్న ఆ యువకులను ఘోర రోడ్డు ప్రమాదం రూపంలో మృత్యువు కబళించింది. లండన్లో జరిగిన ఈ దుర్ఘటనలో ఇద్దరు హైదరాబాదీ యువకులు ప్రాణాలు కోల్పోగా పలువురు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. ఈ హృదయ విదారక ఘటనపై ఒక ప్రత్యేక కథనం. లండన్లో వినాయక చవితి వేడుకలు జరుపుకొని నిమజ్జనం పూర్తి చేసుకొని తిరిగి వస్తున్న తొమ్మిది మంది తెలుగు యువకుల ప్రయాణం విషాదాంతమైంది. వాళ్ళు ప్రయాణిస్తున్న రెండు కార్లు ఎదురెదురుగా ఢీకొనడంతో ఘోర ప్రమాదం జరిగింది. ఈ దుర్ఘటనలో హైదరాబాద్లోని నాదర్గుల్కు చెందిన చైతన్య, ఉప్పల్కు చెందిన రవితేజ అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. ఇదే ప్రమాదంలో గాయపడిన మరికొందరి పరిస్థితి అత్యంత విషమంగా ఉంది. సాయి గౌతమ్ వెంటిలేటర్పై ప్రాణాలతో పోరాడుతుండగా నూతన్ అనే మరో యువకుడికి శరీరంలో సగభాగం పక్షవాతానికి గురైందని సమాచారం. యువతేజ, వంశీ, సుమంత్ వంటి వారు తీవ్ర గాయాలతో రాయల్ లండన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదానికి సంబంధించి పోలీసులు గోపిచంద్, మనోహర్లను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. పండుగ రోజున జరిగిన ఈ పెను విషాదంలో ఇరు కుటుంబాలలోనూ, లండన్ మరియు హైదరాబాద్లోని తెలుగు సమాజంలోనూ తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ఉన్నత భవిష్యత్తు కోసం విదేశాలకు పంపిన తమ పిల్లలు విగత జీవులుగా మారారన్న వార్త విని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని, మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని అందరూ ప్రార్థిస్తున్నారు. ఈ కష్టకాలంలో బాధిత కుటుంబాలకు అండగా నిలిచేందుకు లండన్లోని తెలుగు సంఘాలు ముందుకొస్తున్నాయి.